అమ్మాయి మాకు నచ్చింది మా అబ్బాయి సాకేత్ కూడా అంగీకారం తెలిపాడు ఇక మనం ముందుకు వెళ్ళడమే తరువాయి అన్నారు వెంకట్రావు రామనాథం గారి కేసు తిరిగి ఆయన మాటలకు రామనాథం వసంత లక్ష్మిల మొహాల్లో ఆనందం వెళ్లి విరిసింది అంతకు ముందే సుధారాని తన ఇష్టాన్ని తల్లిదండ్రులకు తెలిపింది వసంత లక్ష్మి భర్త వైపు చూసి కళ్ళతోనే సైగ చేసింది మిగతా విషయాలు అడగమని అయితే కట్న కానుకల గురించి ఒక మాట అనుకుంటే రామనాథం గారు నెమ్మదిగా అన్నారు చూడండి బావగారు మేము కట్న కానుకలకు వ్యతిరేకం మీరు మీ అమ్మాయికి ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు అలాగే పెళ్ళిలో మా అబ్బాయికి ఖరీదైన సూట్ పెట్టాలి పది చేతలు బ్రాండెడ్ బట్టలే పెట్టాలి అని మేము కోరం పంతులు గారు చెప్పినట్టు ఏ సందర్భంలో బట్టలు పెట్టాలో అవి పెట్టండి చాలు మీకు ఎలా వీలైతే అలా పెట్టండి సాంప్రదాయాన్ని పాటించండి అది చాలు ఏమంటారు ఆప్యాయంగా అన్నారు వెంకట్రావు ఆయన మాటలకు రామనాథం వసంతలక్ష్మి చాలా సంతోషించారు మీరు ఎలా చేయమంటే అలా చేస్తాం మీకు ఎక్కడా మాట రానీయం అన్నారు రామనాథం ఇంకో విషయం బాబగారు మేం కూడా మీ అమ్మాయికి మాకు తోచిన బంగారం పెడతాం అలాగే పంతులు గారు చెప్పినట్టు ఎన్ని పట్టు చీరలు పెట్టాలో అన్నీ పెడతాం సరేనా చిన్నగా నవ్వుతూ అన్నారు వెంకట్రావు అలాగే అన్నట్టు తలుపారు రామనాథం కళ్యాణ మండపం మధ్య వీడియోలు ఫోటోల ఖర్చు చెరిసగం భరించుకుందామని వెంకట్రావు చెప్పగానే ఆనందంగా ఒప్పుకున్నారు రామనాథం తరువాత పంతులు గారిని పిలవడం పెళ్లి ముహూర్తం పెట్టించడం వేగంగా జరిగిపోయాయి సాకేత్ సుధారాణిల పెళ్లి వైభవంగా ఏ విధమైన అలకలు ఇబ్బందులు లేకుండా జరిగింది నూతన దంపతులు ఒక వారం రోజులు హనీమూన్కి వెళ్ళి వచ్చారు ఇద్దరూ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు రామనాథం వసంత లక్ష్మి బెంగళూరు వెళ్ళి కూతురి కొత్త కాపురానికి కావలసినవన్నీ సమకూర్చి తిరిగి శివపురం వచ్చారు రోజూ వియ్యాల వారి మంచితనం గురించే మాట్లాడుకుంటారు రామనాథం వసంత ఒక ఆడపిల్ల తండ్రి ఇబ్బందులు ఏమిటో తెలుసుకుని వారిని నొప్పించకుండా పెళ్లి సజావుగా సాంప్రదాయంగా జరిపించిన వెంకట్రావు గారు చాలా గొప్పవారు ఈ రోజుల్లో అటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు వసంత అన్నారు రామనాథం భార్యకేసి తిరిగి అవునండి వారు ఏ గొంతమ్మ కోరికలో కోరకుండా మనకి కష్టం కలిగించకుండా ప్రవర్తించారు చాలా సహృదయులు ఇద్దరు అంది వసంతలక్ష్మి ఆమెకి చాలా సంతోషంగా ఉంది కూతురు పెళ్ళి ఘనంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా జరిగినందుకు పెళ్ళి అయిన తర్వాత వచ్చిన పండగలకు సుధారాణి సాకేత్ శివపురం రావడం వెళ్ళడం జరిగింది సంక్రాంతి వెళ్ళిన తర్వాత నెల నెలతప్పడంతో వెంకట్రావు వసుంధర దంపతులు రామనాథం వసంతలక్ష్మి దంపతులు చాలా ఆనందించారు ఐదో నెల వచ్చాక సుధారాని తల్లిదండ్రులను చూడటానికి శివపురం వచ్చింది సాకేత్కి ఆఫీస్లో పని ఉండడం వలన అతను రాలేదు ఓ ఆదివారం నాడు సాకేత్ స్నేహితుడు సుధీర్ ఫ్లాట్లో కలిశారు మిత్ర బృందం అందరూ సుధీర్ భార్య ఉరిటికి వెళ్ళింది అతను ఒక్కడే ఉంటున్నాడు సుధీర్ మీ ఆవిడిని చూడటానికి ఇంకా వెళ్ళలేదా వెంకటపతి రాజు అడిగాడు లేదు రాజు పై వారం వెళ్ళాలి అన్నాడు సుధీర్ నువ్వు విజయవాడ వెళ్తే మీ మామ బస్టాండ్కి వస్తాడా అడిగాడు రాజు విజయవాడ తెలియని ఊరా ఏమిటి బస్సు దిగి ఆటోలో మా వాళ్ళ ఇంటికి వెళ్తాను చిన్నగా నవ్వుతూ అన్నాడు సుధీర్ అదే తప్పు మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లం అందరం నెలకు రెండు లక్షల వరకు సంపాదిస్తున్నాం మన పెద్దవాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ నాటికి కూడా ఇంత జీతం తీసుకోలేదు వాళ్ళ అదృష్టం కొద్దీ మనం వాళ్ళకి అల్లుళ్ళుగా వచ్చాం మరి మనల్ని ఎంత గౌరవంగా చూడాలి వాళ్ళు అది మనం వాళ్ళకి తెలియ చెప్పాలి లేకపోతే మరీ చులకన అయిపోతాం గొప్ప ధర్మ సూక్ష్మం చెప్పినట్లు చెప్పాడు రాజు సుధీర్ ఆలోచనలో పడ్డాడు చేప గాలానికి చిక్కింది అని గ్రహించాడు రాజు సిగరెట్ తీసి వెలిగించాడు రింగు రింగులుగా పొగ వదులుతూ సాకేత్ కేసి చూశాడు మన సాకేతిని చూస్తే నాకు మరీ బాధ కలుగుతుంది వీడు కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు అత్తింటి వారు వీడి పట్ల భయభక్తులతో ఉంటారా అంటే అది లేదు ఏరా మీ మామ ఎప్పుడైనా తణుకు రైల్వే స్టేషన్కి వచ్చి వాళ్ళ ఊరు తీసుకువెళ్ళాడా అడిగాడు రాజు సాకేత్ లేదు అన్నట్టు తలూపాడు గట్టిగా నవ్వాడు రాజు చూసారా ఫ్రెండ్స్ వీడి పరిస్థితి వీడు బెంగళూరులో రైలు ఎక్కి తణుకులో దిగి ఆటోనో బస్సో పట్టుకొని వాళ్ళ అత్తగారి ఊరు శివపురం వెళ్ళాలి వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ అన్నాడు రాజు మరోసారి సిగరెట్ గట్టిగా దమ్ములాగి పొగ వదిలాడు మరి నీ సంగతి ఏమిటి అన్నట్టు అతనికేసి చూశారు సుధీర్ సాకేత్ మీ చూపులకు అర్థం తెలిసింది ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఫ్లైట్ ఎక్కి రాజమండ్రిలో దిగేసరికి మా మావ ట్యాక్సీతో ఎయిర్పోర్ట్ దగ్గర రెడీగా ఉంటాడు అందులో ఎక్కి మా అత్తగారింటికి కొత్తపేట వెళ్తాను మా మామకి ఖాళీ లేకపోతే మా బావ మరిది ట్యాక్సీ తీసుకుని వస్తాడు నన్ను తీసుకువెళ్ళడానికి ఐదేళ్ల నుంచి అలా మెయింటైన్ చేస్తున్నాను అది మన స్టైల్ అల్లుడంటే ఆ మాత్రం భయం ఉండాలి మామకి కళ్ళు ఎగరేసి మరీ చెప్పాడు రాజు సుధీర్ సాకేత్ అతనికేసి అలా చూస్తూ ఉండిపోయారు కొద్దిసేపు అయ్యాక ఆఫీస్ గురించి క్రికెట్ సినిమాల గురించి కబుర్లు చెప్పుకున్నారు ముగ్గురు మధ్యాహ్నం హోటల్లో భోజనాలు చేసి ఎవరి ఫ్లాట్కి వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్లాట్కి వచ్చాక సాకేత్ ఆలోచనలో పడ్డాడు నిజంగా తానంటే అత్తింటి వారికి తగిన గౌరవం లేదా అన్న అనుమానం కలిగింది మొన్న సంక్రాంతి పండగకు వెళ్ళినప్పుడు తణుకులో రైలు దిగగానే తాను గమనించాడు చాలామంది తమ బంధువుల్ని రిసీవ్ చేసుకొని ఆటోల్లోనో ట్యాక్సీల్లోనో తీసుకెళ్లారు సుధ చాలా అందంగా ఉంటుంది కాబట్టి తాను ఆమెను బాగా ఇష్టపడి కట్నం వద్దన్నాడని వాళ్ళు అనుకుంటున్నారా అన్న మరో అనుమానం కూడా సాకేత్కి వచ్చింది ఎందుకో అతని మనసు చాలా చికాగ్గా అయింది రెండు రోజులు గడిచాక మామగారికి ఫోన్ చేశాడు సాకేత్ కుశల ప్రశ్నలు అయ్యాక సుధని వెంటనే తీసుకువచ్చి దిగబెట్టమని చెప్పాడు రిజర్వేషన్ తొరకాలిగా నెమ్మదిగా అన్నారు రామనాథం అదేమీ నాకు తెలీదు రేపు పొద్దున్నకి మీ అమ్మాయి నా ఇంట్లో ఉండాలి అని విసుగ్గా అన్నాడు సాకేత్ అల్లుడు ఏదో జాబ్ టెన్షన్లో ఉన్నాడని భావించారు రామనాథం అప్పటికప్పుడు ఏసీ బస్కి రిజర్వేషన్ చేయించి కూతుర్ని తీసుకుని బెంగళూరు వచ్చారు సాకేత్ ఆయనతో ముక్తసరిగా మాట్లాడి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఆ మన్నాడు బయలుదేరి శివపురం వచ్చేశారు రామనాథం సుధా రాణికి నెలలు నిండాక బెంగళూరు వెళ్ళారు రామనాథం వసంతలక్ష్మి అప్పుడు కూడా సాకేత్ ముభావంగానే ఉన్నాడు డెలివరీకి మంచి హాస్పిటల్లో జాయిన్ చేయమని మాత్రం చెప్పాడు రోజు విడిచి రోజు భార్యకు ఫోన్ చేసేవాడు సాకేత్ అది చూసి రామనాథం కొద్దిగా సంతృప్తి చెందారు అల్లుడు ఫోన్లో తనతో విసురుగా మాట్లాడిన సంగతి భార్యకి కానీ కూతురికి కానీ చెప్పలేదాయన రోజులు వేగంగా గడిచిపోయాయి సుధారానికి నొప్పులు రావడంతో శివపురంలోనే ఉన్న డాక్టర్ కామేశ్వరి హాస్పిటల్లో జాయిన్ చేశారు పండంటి బాబు పుట్టాడు వంశోద్ధారకుడు పుట్టాడని వెంకట్రావు వసుంధరా చాలా సంతోషించారు హైదరాబాద్ నుంచి వచ్చి మనవడిని చూసి వెళ్ళారు సాకేత్ అంతకు ముందే వచ్చి కొడుకుని చూసి వెళ్ళాడు పెద్ద హాస్పిటల్లో కాకుండా చిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారని మామగారిని విసుక్కున్నాడు సాకేత్ అప్పుడు వసంతలక్ష్మి ఆయన పక్కనే ఉంది అల్లుడి ప్రవర్తనకి ఆమె విస్తుపోయింది మీ దగ్గర డబ్బు లేకపోతే హాస్పిటల్ ఖర్చు నేను పెట్టుకునేవాడినివిగా అని సాకేత్ అన్న మాట వారిద్దరినీ బాధించింది బాబుకి ఐదో నెల వచ్చాక కూతుర్ని మనవడిని తీసుకువెళ్ళి బెంగళూరులో దిగపెట్టి వచ్చారు రామనాథం వసంత లక్ష్మి సుధా ఆఫీస్కి సెలవు పెట్టి ఇంటి దగ్గరే ఉండి బాబును చూసుకుంటుంది వెంకట్రావు వసుంధర బెంగళూరు వచ్చి నాళ్ళు ఉండి మనవడితో గడిపి వచ్చారు బాబుకి ఏడాది నిండింది సుధారాణి మరలా నెల తప్పింది అప్పటికే ఆమె ఉద్యోగం మానేసింది భర్త సలహా మీద మూడో నెల వచ్చాక రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి వారం ఉండి వచ్చారు అప్పుడు కనిపెట్టింది సుధా తన తల్లిదండ్రులతో భర్త సరిగా మాట్లాడటం లేదని మీరు మా అమ్మా నాన్నలతో సరిగా మాట్లాడటం లేదు ఎందుకని అడిగింది భర్తని ఏం మీ వాళ్ళు నీకు కంప్లైంట్ చేశారా మొహం చిరాగ్గా పెట్టి అన్నాడు సాకేత్ మా వాళ్ళు అటువంటి మనుషులు కాదు నెమ్మదిగా అంది సుధా అంటే మా వాళ్ళు కంప్లైంట్ నేచర్ ఉన్నవాళ్ళని అర్థమా వెటకారంగా అన్నాడు సాకేత్ అతని మాటలకి ఆమె చాలా బాధపడింది నేను ఇప్పుడు అత్తయ్య మామయ్య గురించి ఏమనలేదుగా అంది నెమ్మదిగా భర్త తనతో వాదనకు దిగుతున్నాడని ఆమె గ్రహించింది చూడు సుధా నా ఆఫీస్ వర్క్ టెన్షన్ నాకుంటుంది ఇంటికి వచ్చిన వాళ్ళతో కబుర్లు చెబుతూ కూర్చుంటే ఎలా అన్నాడు లాజిక్గా సుధా రాణి ఇంకా సంభాషణ పెంచకుండా మౌనం వహించింది వెంకట్రావు వసుంధర వచ్చినప్పుడు ఉదయం సాయంత్రం ఎంతసేపు వాళ్ళతో కబుర్లు చెప్పేవాడో తనే ఒకటి రెండు సార్లు మామయ్య గారి భోజనానికి ఆలస్యం అవుతోంది భోజనాలు అయ్యాక మాట్లాడుకోండి అని చెప్పడం గుర్తుకు వచ్చింది సుధారానికి మొత్తానికి ఏదో జరిగింది అందుకే భర్త ప్రవర్తనలో మార్పు వచ్చిందని గ్రహించింది మరుసటి నెలలో వంట మనిషిని పెట్టాడు సాకేత్ చూడు సుధా వంట చేయడానికి మనిషి ఉంది పని చేయడానికి పని మనిషి ఉంది నువ్వు బాబును చూసుకుంటూ నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండు మనసులో వేరే ఆలోచనలు పెట్టుకోకు అన్నాడు సాకేత్ అలాగే అంది చిన్నగా నవ్వుతూ కూతురికి ఏడో నెల వచ్చాక పురిటికి తీసుకువెళ్ళడానికి వచ్చారు రామనాథం వసంత లక్ష్మి మీరు సుధని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మొన్నటిలా కాకుండా టౌన్లో మంచి హాస్పిటల్లో జాయిన్ చేయండి డబ్బు కావలిస్తే ఫోన్ చేయండి నేను పంపుతాను అన్నాడు నిష్ఠూరంగా సాకేత్ అలాగే బాబు నువ్వు చెప్పినట్టే చేస్తాం చాలా నెమ్మదిగా అన్నారు రామనాథం తండ్రిని ఆ స్థితిలో చూసి చాలా బాధపడింది సుధా మర్నాడే బయలుదేరి శివపురం వచ్చారు ముగ్గురు రెగ్యులర్గా డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చెకప్ చేయిస్తున్నారు తొమ్మిదో నెల రాగానే డాక్టర్ చెప్పిన డేట్కి పదిహేను రోజుల ముందే తణుకులో పెద్ద నర్సింగ్ హోమ్లో చేర్పించారు ఇక్కడ ఎందుకు నాన్న అని కూతురు అంటే మళ్ళీ అల్లుడికి కోపం వస్తుందమ్మా అన్నారు రామనాథం కొద్ది రోజులు గడిచాయి సొదకి ఆడపిల్ల పుట్టింది అల్లుడికి ఫోన్ చేసి చెప్పారు రామనాథం సాయంత్రం ఫ్లైట్కి రాజమండ్రి వచ్చి అక్కడి నుంచి ట్యాక్సీలో తణుకు వచ్చాడు సాకేత్ నర్సింగ్ హోమ్ చూసి కొంత సంతృప్తి వ్యక్తం చేశాడు పాపను చూసి మర్నాడు బెంగళూరు వెళ్ళిపోయాడు తర్వాత పాప బారసాల రోజున మావగారిని అత్తగారిని అకారణంగా విసుక్కున్నాడు సాకేత్ వసంతలక్ష్మి చెల్లెలు సుహాసిని అక్కగారికి సాయం చేయడానికి రాజమండ్రి నుండి వచ్చింది సాకేత్ ప్రవర్తన చూసి విస్తుపోయింది మూడు నెలలు అయినా పిల్ల వల్లు చేయలేదని అక్క బావల చంటి పిల్లని సరిగ్గా చూడలేదని సాకేత్ నిష్ఠూరంగా మాట్లాడటం సుహాసినికి విచిత్రంగా అనిపించింది కొందరు చిన్నపిల్లలు త్వరగా వల్లు చేస్తారు మరి కొంతమంది ఆలస్యంగా వల్లు చేస్తారు ఇంత చిన్న విషయానికి సాకేత్ అలా గొడవ చేయడం సబబు కాదనిపించింది ఆ మాటే అక్కగారితో అంది నువ్వు ఊరుకోవే బాబు అతనికి ఈ మధ్యన కోపం ఎక్కువైంది అతని మాటకి ఎవరు ఎదురు చెప్పినా ఆ కోపం మరింత పెరుగుతుంది అందుకే మేము ఏం మాట్లాడటం లేదు అంది చిన్నగా వసంతలక్ష్మి పెళ్లిలో ఎంత చక్కగా మాట్లాడాడు ఎంత వదనంగా ఉన్నాడు ఇప్పుడు ఇలా తయారయ్యాడేమిటి అని వాపోయింది సుహాసిని కలచక్రంలో రెండేళ్ళు గిర్రున తిరిగాయి ఒకరోజు వసంత లక్ష్మి చెల్లెలకి ఫోన్ చేసింది సుధా పిల్లలు బెంగళూరు నుంచి వచ్చారు సంక్రాంతి పండుగకు నువ్వు కూడా శివపురం రా నాకు తోడుగా ఉందువు గాని మనవల్ని చూసినట్టు ఉంటుందని సాకేత్ని తలుచుకోగానే సుహాసిని గుండె దడదడలాడింది కానీ అక్క ఎంతో ప్రేమగా పిలవడంతో కాదనలేకపోయింది మర్నాడే రాజమండ్రిలో బస్సు ఎక్కి శివపురం వచ్చింది గేటు తీసుకుని లోపలికి వచ్చిన సుహాసిని అక్కడి దృశ్యం చూసి అవాక్ అయ్యింది హాలులో కూర్చొని సాకేత్ పూరీలు వత్తుతున్నాడు చప్పుడు చేయకుండా అలాగే నిలబడి చూస్తోంది ఐదు నిమిషాలు అయ్యేసరికి పేపర్ మీద పెట్టిన పూరీలు పట్టుకొని వంటింట్లోకి వెళ్ళాడు సాకేత్ అప్పటికే స్టవ్ మీదున్న మూకుడులో పూరీలు వేశాడు పది నిమిషాల్లో పూరీలు తయారయ్యాయి ఈలోగా నెమ్మదిగా వచ్చి హాలులో ఉన్న కుర్చీలో కూర్చుంది సుహాసిని అత్తయ్య నా టిఫిన్ అయిపోయింది మీ వంట ఇంకా మొదలు పెట్టలేదు అది కూడా నేను చేసాయనా వంటింట్లోంచి గట్టిగా అన్నాడు సాకేత్ నా పూజ అయ్యాక వంట నేనే చేస్తాను ఆ టిఫిన్ నువ్వు నీ పిల్లలు తినండి పూరీ కూర చేసి బేసిన్లో పెట్టాను తీసుకో ఒక పది నిమిషాలు నన్ను మాట్లాడించుకు ప్రేమగా విసుక్కుంది వసంత పిల్లలు టిఫిన్ రెడీ రెండి రెండి అంటూ హాలులోకి వచ్చిన సాకేత్ సుహాసిని చూసి చిన్నత్తయ్య గారు బాగున్నారా ఎంతసేపు అయింది వచ్చి అని పలకరించారు బాగున్నాను అన్నట్లు తలాడించింది సుహాసిని ఆమెకి ఇంకా భయం భయంగానే ఉంది ఎప్పుడు ఏం అంటాడోనని బెడ్రూమ్లో నుంచి పిల్లలతో వచ్చిన సుధా పిన్ని బాగున్నావా అని పలకరించి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి ఇచ్చింది సుహాసినికి పిల్లలు తండ్రి దగ్గరకు చేరిపోయారు టిఫిన్ కోసం వాళ్ళకి పూరీలు ముక్కలు చేసి చాలా శ్రద్ధగా పెడుతున్నాడు సాకేత్ ఇది కలొ నిజమో తెలియక అయోమయంగా సుధకేసి చూసింది సుహాస్ని నేను చెబుతాను అన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది సుధా పిల్లలు టిఫిన్ అయ్యాక తను టిఫిన్ తిన్నాడు సాకేత్ కాసేపటికి రామనాథం స్కూటర్ మీద కూరలు సరుకులు తెచ్చారు సాకేత్ వెళ్ళి గబగబా సంచి అందుకున్నాడు ఆయన చేతిలోంచి నేను తెస్తానన్నాను కదా మీరెందుకు వెళ్ళారు అన్నాడు నెమ్మదిగా మావగారితో హాలులో ఉన్న సుహాసిని పలకరించారు రామనాథం లోపలికి వెళ్ళి ప్లేట్లో పూరీలు తెచ్చి మావగారికి ఇచ్చాడు సాకేత్ ఇవాళ టిఫిన్ నేనే చేశాను మావయ్య ఈ ఆడవాళ్ళని నమ్ముకుంటే లాభం లేదని నేనే రంగంలోకి దిగాను టిఫిన్ తిని చెప్పండి ఎలా ఉందో అన్నాడు ఒక పూరీ తిని చాలా బాగుంది అల్లుడు అని మెచ్చుకున్నారు రామనాథం నాన్న కూర అమ్మ చేసింది ఈయన పూరీలు మాత్రమే చేశారు అంది గారంగా సుధా తండ్రి పక్కన చేరి దానికి ఆయన నవ్వుతూ కూర ఒకటే తినలేం కదా బంగారం అల్లుడు పూరీలు చేయబట్టే టిఫిన్ తయారైంది చాలా బాగుంది కూడా అన్నారు పో నాన్న నువ్వు పార్టీ మార్చేసి మీ అల్లుడి వైపు మాట్లాడుతున్నావు అంది బొంగమూతి పెట్టి సుధా మీరిద్దరూ నా రెండు కల్లురా తల్లి అని ఆమె తలపై చేయవేసి నిమిరారు రామనాథం సాకేత్ సుధా వైపు తిరిగి నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పి మామయ్య స్కూటర్ నేను తీసుకెళ్తాను అని బయటికి వెళ్ళాడు అతను అలా బయటకు వెళ్ళగానే సుహాసిని సుధారాణితో నేను ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను ఏం జరిగిందో చెప్పు అంది ఆతృతగా ముందు టిఫిన్ తిందువు కానీ రా ఆ తర్వాత నీకు అన్నీ చెబుతాను అని టిఫిన్ తీసుకువచ్చి సుహాసిని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళింది సుధా మా వారు నాన్న మీద నా మీద అకారణంగా చిరాకు పడటం సూటిపోటి మాటలనడం మా మామయ్య గారికి తెలిసింది రెండేళ్ళ క్రితం మా అత్తయ్య గారు హార్ట్అటాక్ వచ్చి పోయారు కదా ఆరు నెలల క్రితం ఆయన బెంగళూరు వచ్చారు నేను వంటింట్లో ఉన్నాను టిఫిన్ చేస్తూ మా వారు మామయ్య గారు ఏదో మాట్లాడుకుంటున్నారు టిఫిన్ తయారయ్యాక ప్లేట్లో పెట్టి తీసుకెళ్ళి ఇవ్వబోతూ నా గురించి ఏదో ప్రస్తావన రావడంతో గది యువతలే ఆగిపోయాను చూడు సాకే కోడలు అంటే మన ఇంటి దేవత కింద లెక్క పెళ్ళి కాగానే తన ఇంటి పేరు తన గోత్రం అన్నీ వదులుకొని అత్తారింటికి వస్తుంది మన వంశం అభివృద్ధికి సహకరిస్తుంది అందుకే అటువంటి అమ్మాయిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆమె మనసుకు కష్టం కలిగే విధంగా మనం మాట్లాడకూడదు ప్రవర్తించకూడదు అంతేకాదు ఆ అమ్మాయిని మన ఇంటికి పంపిన ఆమె తల్లిదండ్రులను కూడా మనం గౌరవించాలి అప్పుడే రెండు కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉంటాయి మా తరం అయిపోయింది మీ తరం వచ్చింది తర్వాత నీ పిల్లల తరం వస్తుంది కానీ విలువలు సాంప్రదాయాలు పెద్దల పట్ల గౌరవాలు నిరంతరం కొనసాగాలి అది మర్చిపోకు నీ ప్రవర్తనలో ఇటీవల వచ్చిన మార్పు బంధువుల ద్వారా తెలిసి ఎంతో ఆశ్చర్యపోయాను బాధపడ్డాను నీ భార్య నాతో ఎంత ప్రేమగా గౌరవంగా ఉండాలని కోరుకుంటావో అంతే గౌరవాన్ని ప్రేమని ఆమె తల్లిదండ్రుల పట్ల నువ్వు చూపించాలి కదా ఎంతో పద్ధతిగా పెరిగిన నీలో కొత్తగా ఈ దురుస్తుతనం ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ అది చాలా తప్పు వెంటనే సరిదిద్దుకో మన ప్రవర్తన నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ ఇతరులు వేలెత్తి చూపేలా కాదు నీ భార్యతో నీ అత్తవారితో సక్రమంగా ప్రవర్తిస్తానని నాకు మాట ఇవ్వు నా చివరి రోజులు ప్రశాంతంగా గడవాలని నేను కోరుకుంటున్నాను కాదు నేను ఉంటాను అంటావా నీ ఇష్టం నేను ఇక ఎప్పుడు నీ గుమ్మం తొక్కను ఏదైనా ఆశ్రమంలో చేరిపోతాను అన్నారు మావయ్య గారు ఒక నిమిషం మౌనంగా ఉన్నాక స్నేహితుల మాటలు తలకెక్కి సంసారహీనంగా ప్రవర్తించాను నన్ను క్షమించండి నాన్న మీరు చెప్పినట్టే ఇకపై అందరితో మర్యాదగా ప్రేమగా మసలుకుంటాను అని మా వారు అనడం నాకు వినిపించింది రెండు నిమిషాలు ఆగి తర్వాత నేను టిఫిన్ తీసుకువెళ్ళి మావయ్య గారికి ఇచ్చాను అప్పటి నుండి మా వారిలో మార్పు వచ్చింది మా పెళ్ళైన కొత్తలో మా అందరి పట్ల ఎంత ప్రేమగా ఉండేవారో దానికి రెట్టింపు ప్రేమగా ఉంటున్నారు మొన్న నాన్నకి జ్వరం వస్తే ఆయనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చూపించారు అది సంగతి పిన్ని అంది సుధారాని అప్పటికి సుహాసిని టిఫిన్ తినడం పూర్తయింది ఏమైతేనే మీరు కష్టాల పర్వం నుండి సుఖాల పర్వంలోకి అడుగుపెట్టారు సంతోషం అంది సుహాసిని వీళ్ళిద్దరూ బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చేసరికి హాలులో కనిపించిన దృశ్యం చూసి మరోసారి విస్తుపోయింది సుహాసిని సాకేత్ కత్తిపేట దగ్గర కూర్చొని పనసపండిన ముక్కలుగా తరుగుతున్నాడు రెండు నిమిషాలలో ముక్కలు చేసి కత్తిపేట లోపల పెట్టి వచ్చాడు చేతులకు నూనె రాసుకుని ముక్కల నుండి పనస్తనలు తీస్తున్నాడు ఇంతలో టీపాయ్ మీద ఫోన్ మోగింది సంసారం సంసారం ప్రేమ సుధాపూరం నవజీవన సారం అంటూ నాన్న నీ ఫోన్ అంటూ సాకేత్ కూతురు తన బుల్లి చేతులతో ఫోన్ పట్టుకొచ్చింది ఆన్ చేసి నా చెవి దగ్గర పెట్టరా బంగారం అన్నాడు సాకేత్ పనస తొనలు తినే తీసే పని కొనసాగిస్తూ అది చూసి వంటింటి దగ్గర నుండి రామనాథం వసంతలక్ష్మి నిండుగా నవ్వుకున్నారు కథ సమాప్తం